నువ్వు ఇప్పుడు అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ ఊరోళ్ళు ఎట్లా అనుకుంటారో దాని మీద ఆధారపడి ఉందా ఏంది? ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు, అక్కడ ఇంకొక పిచ్చి పద్ధతి ఏదో అంటారు, పిచ్చి, ఇంకా అక్కడ వేరే రకంగా మనుషులు ఉంటారు, వాళ్ళకి తగ్గట్టు మీ జీవితాలు మార్చుకుంటుంటావా?
అట్లనే కదా మేడం ఎప్పుడు జరుగుతుంది. ఈ పరువు కోసం బలయ్యేది అమ్మాయే కదా. అమ్మాయిని ఎప్పుడు వస్తువులాగే చూస్తున్నారు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు.
ఇంత తెలిసిన దానివి, ఇంత గుర్తించిన దానివి అయినా కూడా నీకు రాజు మీద అంత గుడ్డి ప్రేమ ఉంది. అందుకే అంటారేమో ప్రేమ అంటే గుడ్డిది అని.
ఇప్పుడు అబ్బాయిలు అంటేనే వేస్ట్ గాలని ఫిక్స్ అయిపోయి ఉన్నారా?
ఏ
అదే రాజు లాంటి అబ్బాయిలు.
డెఫినెట్గా, ఎందుకంటే నేను చూసినంత వరకు రాజు లాంటి అబ్బాయిలతోనే ఎంత దూరం అంటే అంత మంచిది. ముందు ముందు మంచిగా ఉంటారు. మేడిపండు చూడ మేలిమై ఉండను, పొట్ట ఇప్పు చూడ పురుగులు, ఆ టైప్ వాళ్ళు.
మా ప్రేమ కథ చూసిన తర్వాత మీ అభిప్రాయం మార్చుకుంటారు madam.
I don't think so. పైగా గ్రేటెస్ట్ లవ్ స్టోరీ అని చెప్పుకుంటున్నారు మీరు. ఎందుకు గ్రేటెస్ట్ లవ్ స్టోరీ? ఎవరైనా చచ్చిపోతారా?
లేదు మేడం, చావరెవరు,
ఎవరైనా చంపేస్తారా?
చంపరు మేడం,
యాక్సిడెంట్ అవుతుందా?
ఉండదు, అట్లాంటివి ఏమి ఉండవు మేడం.
యాసిడ్ పోసుకుంటారా? మీ నాన్న అన్నాడు కదా పోసుకుంటావా ఏంది కొంపదీసి?
యాసిడ్ పోయడాలు ఉండవు. లేదు మేడం.
మరి ఎందుకు గ్రేటెస్ట్ లవ్ స్టోరీ? అన్నీ ఏం చెప్తావులే, నేను చూస్తూనే వస్తుంది మజా. బట్ ఆల్ ఎండ్స్ వెల్, పెళ్ళవుతుందంటే హ్యాపీ ఎండింగ్ అనమాట.
మంచి జరిగిందా చెడు జరిగిందా నేను చెప్పలేను, కానీ మీరైతే షాక్ అయ్యి షేక్ అవుతారు మేడం.
వామ్మో.